सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. నేటి రోజుల్లో టీవీల్లో కూర్చుని చాలామంది మాట్లాడుతుంటారు, జ్యోతిష్యం మూఢనమ్మకం అనొకడు, జ్యోతిష్యం వల్ల ఉపయోగం లేదనొకడు, జ్యోతిష్యంతో మోసాలు జరుగుతున్నాయనొకడు. మోసాలు జరుగుతున్న మాట వాస్తవం కావచ్చు, కానీ జ్యోతిష్యంతో మాత్రమే కాదు, ప్రపంచంలో ప్రతి విద్యతోనూ కూడా మోసాలు చేస్తూనే ఉన్నారు. అంటే ఆసుపత్రుల్లో మోసాలు జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాజకీయాల పేరుతో మోసాలు జరుగుతున్నాయి. మోసాలు అన్ని చోట్ల జరుగుతాయి, కానీ జ్యోతిష్యంతో మాత్రమే మోసాలు జరుగుతున్నాయి కాబట్టి జ్యోతిష్య శాస్త్రం మూఢనమ్మకం అని చెప్పడం చాలా తప్పు అవుతుంది. జ్యోతిష్య శాస్త్రాన్ని టీవీల్లో కూర్చుని విమర్శించేటటువంటి వాళ్లకు పనేమీ లేదు అనే వాస్తవాన్ని మనం దృష్టిలో పెట్టుకుని జ్యోతిష్య శాస్త్రం గురించి 2000 సంవత్సరాలకు పూర్వం చాణక్యుడు ఏం చెప్పాడని ఒక్కసారి చూస్తే, దూతోన సంచరతి ఖేన చలేచ్చ వార్త పూర్వన్న జల్పితమిదం నచ సంగమోస్తి వ్యోమ్ని స్థితం రవి శశిగ్రహణం ప్రశస్తం జానాతి యో ద్విజవరః స కథం న విద్వాన్ దూతః న సంచరతి ఖే. అంతరిక్షంలో దూత ఎవరూ తిరగటం లేదు, వార్తాహరులెవ్వరూ కూడా ఆకాశ మార్గంలో తిరిగి మనకు వార్తలు మోసుకొని రావటం లేదు. పూర్వన్న జల్పితమిదం, పూర్వం ఎవ్వరూ కూడా ముందే రాసి పెట్టి ఉంచలేదు, ముందే చెప్పి ఉంచలేదు. అదేవిధంగా అంతరిక్షానికి భూలోకానికి ఏ విధమైనటువంటి సంపర్కము కూడా లేదు. చాణక్యుడి కాలంలో చెబుతూ ఉన్నాడు, ఏ విధమైనటువంటి సంపర్కము కూడా లేకపోయినప్పటికీ కూడా వ్యోమ్ని స్థితం రవి శశిగ్రహణం ప్రశస్తం, ఏ విధమైన సంబంధము లేకుండా జ్యోతిష్య విద్వాంసుడు బ్రాహ్మణుడు తన ఇంటి యందు కూర్చుని మునివేళ్లతో లెక్కలు కట్టి సూర్యగ్రహణమో చంద్రగ్రహణమో ఎప్పుడు వస్తోంది అని చెబుతూ ఉన్నాడు అనంటే అలాంటి పండితుణ్ణి విద్వాంసుడు కాదు అని మనం ఎలా అనగలము? ఖచ్చితంగా అతను విద్వాంసుడే అని వేల సంవత్సరాల క్రితం చాణక్య మహాశయుడు చెప్పడం జరిగింది. కానీ మన టీవీల్లో కూర్చొని జ్యోతిష్య శాస్త్రాన్ని విమర్శించేటటువంటి ప్రబుద్ధులకు ఈ మాత్రం బుద్ధి కూడా లేదు అని అర్థమవుతున్నది. స్వస్తి.